హాయ్ హలో అండి, welcome back to Agritech YouTube channel. రైతుల కోసం ఎన్నో కొత్త విషయాలు మీతో పంచుకోవడం జరుగుతుంది కనుక మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో సింజెంటా వారు న్యూగా లాంచ్ చేసినటువంటి ప్రొడక్ట్ అయినటువంటి బెలోరిక్ గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇది న్యూగా లాంచ్ చేసినటువంటి కలుపు మందు. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి, దీంట్లో ఉండేటువంటి టెక్నికల్ కంటెంట్ ఏంటిది, దీన్ని ఎన్ని రోజులకు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఇదా దీన్ని వాడిన తర్వాత మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, అలాగే చివరిగా మనకి మార్కెట్లో ఏ రేట్లో మనకి లభ్యమవుతుందో కూడా దీని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చినట్టయితే మనకి ఫస్ట్ బ్రాండ్ నేమ్ వచ్చేసి బెలోరిక్. ఈ బెలోరిక్ లో ఉండేటువంటి టెక్నికల్ కంటెంట్ వచ్చేసి దీంట్లో రెండు రకాలైనటువంటి టెక్నికల్స్ అనేది ఉంటాయి. ఒకటి పెట్లాకోర్, రెండవది వచ్చేసి ఫ్లోర్పైరిఫాక్సిఫెన్ బెంజైల్ అనేటువంటి ఈ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. చూడండి, ఈ రెండు రకాల టెక్నికల్స్ ఉండడం వల్ల దీంట్లో విభిన్నమైనటువంటి ఈ పాత్రలు అనేది పోషిస్తాయి. ఈ పెట్లాకోర్ అనేది ప్రీ ఎమర్జెంట్. ఇక్కడ ప్రీ ఎమర్జెంట్ అంటే ఏంటంటే మనం ఏదైతే మనకి కలుపు అనేది మొలవక ముందు మనం వాడేటువంటి దాన్ని ప్రీ ఎమర్జెంట్ అని మనం ఇక్కడ చెప్తాం. అలాగే ఇక్కడ ఇంకో టెక్నికల్ మనకి ఇక్కడ ఉండడం అనేది జరిగింది, దాన్ని ఫ్లోర్ పైరాక్స్పెన్ బెంజైల్ అని. ఇది దీంట్లో ఉండేటువంటి దీన్ని ఏమంటామంటే పోస్ట్ ఎమర్జెంట్ అంటాం అనమాట. ఈ పోస్ట్ ఎమర్జెంట్ అనేది ఏంటంటే ఇప్పుడు మనకి కలుపు వచ్చిన తర్వాత నివారించేటువంటి దాన్ని మనం ఏమంటామంటే పోస్ట్ ఎమర్జెంట్ అంటాం.
ఈ టెక్నికల్ కొత్తదైతే ఏం కాదు, ఆల్రెడీ నోవాక్సిల్లో ఉంది, నోవాలాక్ట్ లో కూడా ఇదే టెక్నికల్ ఉంది.
అదే కలుపు రాక ముందుకు నివారించేటువంటి దాన్ని ప్రీ ఎమర్జెంట్ అంటాం. అంటే దీంట్లో రెండు రకమైనటువంటి టెక్నికల్స్ ఉండడం వల్ల కలుపు అంటే మనకి ఇప్పుడు కలుపు వచ్చిందనుకోండి, చూడండి మనకి ఆ చిన్న చిన్న కలుపుల్ని ఇది దీంట్లో ఉండేటువంటి ఫ్లోర్ పైరాక్స్పెన్ బెంజైల్ అనేది నివారిస్తుంది. ఒకవేళ రాకుండా కలుపు రాలేదు, అప్పటికి మనం స్ప్రే చేసేటప్పటికి కలుపు రాలేదు, దాంట్లో ఉండేటువంటి ఏదైతే కలుపు సంబంధించినటువంటి సీడ్స్ ఉన్నాయో ఆ సీడ్స్ ని ఈ పెట్లాకోర్ అనేది ఇక్కడ మనం దాన్ని నిర్మూలించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది బెటర్ గా పనిచేస్తుంది అనేది మనకి ఈ కంపెనీ వారు గట్టిగా చెప్పేటువంటిది అనమాట. ఇప్పుడు చూసినట్లయితే దీన్ని మనం ఎప్పుడు ఏ విధంగా వాడాలి అనేది కనుక మనం దీన్ని చూసుకున్నట్లయితే ఇది ప్రధానంగా మనకి దేంట్లో అంటే డ్రమ్ సీడ్, ఇక్కడ మనకు చూడండి డ్రమ్ సీడ్ లో ఆ డ్రమ్ సీడ్ చల్లినటువంటి వరిలో దీన్ని వాడుకోవచ్చు. అదే విధంగా వెద చల్లిన దాంట్లో, అంటే వెద చల్లిన దాంట్లో అంటే ఇక్కడ మనకి మనకి ఆ వెట్టుగా ఉన్నటువంటి దాంట్లో మనకి ఏదైతే మనం కొంతమంది చూడండి ఒక రోజు రెండు రోజులు దుక్కి మన ఏదైతే వరి గింజలు ఉంటాయో వాటిని నానబెట్టిన తర్వాత ఒక చిన్న మొలక అనేది వస్తుంది. ఆ మొలక వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్లేసి మనం కరిగట్టి చేసుకున్న దాంట్లో చల్లడం అనేది జరుగుతుంది. ఈ చల్లిన దాంట్లో మనం వాడుకోవాలి. అంటే దీంట్లో మనం చెప్పేటువంటిది ఏంటిదంటే ఓవరాల్ గా మనకి వెట్టు ఉండాలి. అంటే మనకి పూర్తిగా డ్రై ఉన్నటువంటి దాంట్లో చల్లిన దాంట్లో ఇది పని చేయదు. అంటే చూడండి మనకి ఇక్కడ అంటే మన కొంతమంది పొడి దుక్కులో కూడా విత్తనాలు అనేది చల్లుతూ ఉంటారు, వరి విత్తనాలు. అటువంటి వాటిలో ఇది మనకి పని చేయదు. కాబట్టి మనకి ఏంటంటే వెట్టు ఉండాలి. వెట్టున్న దాంట్లో డ్రమ్ సీడ్ లో కావచ్చు, వెత చల్లిన దాంట్లో కావచ్చు, దాంట్లో మనం దీన్ని వాడుకోవచ్చు. మరి ఇప్పుడు దీన్ని ఎప్పుడు వాడుకోవాలి అంటే ఎన్ని రోజుల తర్వాత దీన్ని వాడుకోవాలనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఏడు నుంచి పది రోజులు అంటే అంటే మనకి ఇప్పుడు చూడండి మనం ఏదైతే మనం ఒడ్లు చల్లిన తర్వాత మనం ఏడు నుంచి పది రోజుల తర్వాత మనం దీన్ని మనం వాడుకోవాలి. ఖచ్చితంగా మనకి టైం, మీరు ఇందులో దీన్ని వాడేటప్పుడు టైం డ్యూరేషను ఇవి ఖచ్చితంగా చూసుకోవాలి. మీరు ఎక్కువ రోజుల తర్వాత వాడుకొని లేదంటే తక్కువ రోజులకు వాడి ఇది సరిగా పని చేయలేదు అంటే మాత్రం దానికి ఎటువంటి కంపెనీ కానీ ఏది కానీ ఎవరు కానీ ఎవరు ఏం చేయలేరు, ఏం చెప్పలేరు కూడా. మనం ఇక్కడ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూడండి, మీరు స్ప్రే చేసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే నీరు అనేది తీసేయాలి. నీరు తీసేసి ఓన్లీ మనకి ఆ దుక్కి అనేది మనకి వెట్టుగా ఉండేటట్టు చూసుకోవాలంటే అది ఆ వెట్టుగా ఉన్న దాంట్లో మనం ఇక్కడ స్ప్రే చేసుకోవాలి. దాన్ని స్ప్రే అనేది చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత మనం ఇరవై నాలుగు గంటల తర్వాత ఖచ్చితంగా నీరు అనేది పెట్టుకోవాలి. మనం ఇలా నీరు పెట్టుకున్న తర్వాత మనం కలుపు అనేది మనకి ఇక్కడ నివారించబడుతుంది. దీన్ని ఒక ఎకరాకు వచ్చేసి ఎంత మోతాదులో వాడుకోవాలంటే ఇక్కడ మనం చూడండి, ఒక ఎకరాకు వచ్చేసి ఎనిమిది వందల ఎంఎల్ వచ్చేసి ఒక ఎకరాకి వాడుకోవచ్చు. ఇది మనకి కంపెనీ వారైతే ఫార్టీ డేస్ వరకు కలుపును నివారిస్తుందని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు అనేది ఈ కింద మీరు ఎవరన్నా రైతులు వాడినటువంటి రైతులు ఎవరన్నా ఉంటే మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇంత ముందుకు అంటే మీకు ఏదైనా అనుభవం ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. ఈ ఇప్పుడు మనకి కంపెనీ సిఫార్సు అయితే ఏ విధంగా ఉందంటే అన్ని రకాలైనటువంటి కలుపు మొక్కలు అనేది సమర్థవంతంగా నివారిస్తుందని చెప్తున్నారు. కానీ మనకి ఏదైతే దారక ఉంటుందో దారక విషయంలో మాత్రం ఆ ఎటువంటి నివారణ అనేది ఉండదు అనేది మాత్రం చెప్తున్నారు. మిగతా ఏ కలుపు అయినా కూడా నివారిస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఇది దీన్ని మనమైతే ధృవీకరించట్లేదు. మీరు ఎవరైనా ఇంత ముందుకు మీరు వాడినట్లయితే లేదంటే మీ తోటి రైతులు ఎవరైనా వాడినట్లయితే రిజల్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. ఎందుకంటే ఇది సింజెంటా వారు న్యూగా లాంచ్ చేసినటువంటి ప్రొడక్ట్ కాబట్టి దీని యొక్క రిజల్ట్ విషయంలో పూర్తిగా అయితే మనకు లేదు. వాళ్ళు ఇప్పుడైతే ఏదైతే కంపెనీ వాళ్ళు సిఫారసు చేసినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు మాత్రమే మనం మనకి ఇక్కడ తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఇక్కడ రైతులే మనకి ఇక్కడ సైంటిస్టులు. ఎవరైతే మీరు ఎక్స్పెరిమెంట్స్ కొంత కొంత ఉంటారు కాబట్టి మీకు ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే, అంటే మీలోనే అంతా ఒకేసారి కాకుండా మీకున్నటువంటి పొలంలో కొద్దిగా ఒక ఎకరాకు రెండు ఎకరాలకు అంటే మీరు ఫస్ట్ వాడి చూసి తర్వాత నచ్చితే నెక్స్ట్ సీజన్ లో మీరు మంచిగా వాడుకొని దీని రిజల్ట్ అనేది మంచిగా ఉంటే నెక్స్ట్ వాడుకోండి. ఇదివరకే వాడుంటే మాత్రం రిజల్ట్ మనకి తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.